ర్బికే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం ఈ రోజు మనం బెల్లం తయారు యూనిట్ లో ఉన్నాము ఇది గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామంలో ఉన్నది ఈ బెల్లం తయారు యూనిట్ అనేది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఎలా చేస్తున్నారు ఎంత బెల్లం ఉత్పత్తి చేస్తున్నారు అనేది ఇప్పుడు మన ఈ బెల్లం తయారు యూనిట్ యొక్క రైతు అయిన మన కోగంటి సాంబశివరావు గారు మనతో ఉన్నారు వారి మాటలోని ఇప్పుడు మనం తెలుసుకుందాము నమస్కారం అండి ఈ బెల్లం తయారీ అనేది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి మీరు ఇప్పుడు మా నాన్న కాడ నుంచి చేస్తున్నాము ఇప్పుడు ఇది వాళ్ళ తర్వాత నేను చేస్తున్నాను అంటే ఎన్ని ఎకరాల్లో మీరు చెరుకు సాగు చేస్తున్నారు నాలుగు ఎకరాల్లో ఈ అరిసెలకి ఇళ్ళ వాళ్ళకి వండుతాం మేడమ్ చెరుకు ఫ్యాక్టరీలకు పంపించే చెరుక లేకపోతే ఇది ఈ బెల్లం తయారీకి వేరే చెరుకు రకం ఏమైనా ఉంది ఇది బెల్లం తొంభై ఎనిమిది ఎత్తనాము గడ్డెరుగుదోలి తీస్తాము ఈ బెల్లం యాక్చువల్లీ ఇది చెరుకు కల్టివేషన్ చేసినప్పుడు స్టార్టింగ్ లో గేదెల ఎరువు ఒకటి తోలుతామండి ఇంకెటువంటి పిండి కట్టలు కానీ ఏవి చేసేది ఉండదు పై మందులు గాని పురుగు మందులు అంతా ఆర్గానిక్ గా పండిస్తాము రసాయన ఎరువులు ఏమి వేయకుండా పశువుల ఎరువు వాటితోనే చేస్తారంట ఇప్పుడు చెరుకు అనేది మీ ఉన్న నాలుగు ఎకరాల చెరుకునే ఈ బలం తయారీకి వాడతారా లేకపోతే మిగతా రైతుల చెరుకు కూడా వాడతారా ఎవరిది వాడమండి మన చెరుకు వరకే వండుతాం ఎన్ని టన్నులకి ఎంత బెల్లం వస్తుందండి దీని నుంచి ఇప్పుడు నలభై టన్నులు అవి ఎకరానికి ఎకరానికి వంద నుంచి నూట ఇరవై బుట్టలు బుట్ట ఒక బుట్ట వచ్చి థర్టీ త్రీ కేజెస్ అండి అట్లా ఎట్లా చేస్తారండి ప్రాసెస్ ఎట్లా ఇప్పుడు మామూలుగా చెరుగ్గాయలు తీసుకొచ్చి నరికి కసరకాడేసి వాటిని రసం తీసి మళ్ళీ శుభ్రం చేసి వండుతాం అంటే ఈ క్రసర్లో మనకి ఒక రోజుకి వచ్చేసి ఎన్ని టన్నుల వరకు ఉత్పత్తి చేస్తారండి ఈ కసర్లో చెరుకు ఐదు టన్నుల కాడ నుంచి పది టన్నుల వరకు ముఠా ఉంటే చేస్తామండి ముఠా లేకపోతే ఒక రెండు టన్నులు చేస్తామండి ఓకేనండి మన క్రషర్ లో వచ్చిన రసం వచ్చింది కండి చెరుకు రసం దాన్ని ఇప్పుడు ఈ బాండీల్లోకి ఎట్లా తీసుకొస్తారు పైపు ద్వారా అక్కడ క్రసర్ చేసిన దాన్ని ఈ బాండీల్లోకి పోస్తారు ఏమంటారు బాండీల్లో కళాయిలు కళాయిలో పోస్తారు ఈ ఒక కళాయికి మీకు ఎన్ని లీటర్లు తొమ్మిది వందల లీటర్లు పట్టింది ఆ తొమ్మిది వందల లీటర్లు అన్ని ఎన్ని ఎంతసేపు ఉడకబెట్టాలండి మూడు గంటలు మూడు గంటలు ఉడకబెట్టాలంటే ఈ మూడు గంటల్లో మీరు ఏమైనా కలుపుతారా లేకపోతే ఎట్లాంటిది ఓన్లీ బర్క్ సోడా ఒక పావు కేజీ సూపర్ పాస్ పెట్టి రెండు వందల గ్రాములు వేస్తాం అది క్లీన్ చేయాల్సిందేను దాంట్లో మడ్డి మశానం ఉంటే శుభ్రంగా క్లీన్ చేసేస్తాం అది ఆనందం వేస్తాం కొద్దిగా అది ఒరిజినల్ ఆందం కొనుక్కు అంటే అది పొంగు రాకుండా ఏమైనా ఆనందం వాడతాం పొంగు రాకుండా అది చక్కగా కలవటానికి ఆముదం వాడతారు ఆందం అంటే ఈ కలర్ కోసం ఏం వాడరు కలర్ అసలు ఏమి అది వేసిన వల్ల జనం దెబ్బతింటారు చెరుకు రసం అనేది కళాయిలో ఉన్నది ఉడుకుతా ఉంటది కదా ఎంతసేపు తర్వాత బెల్లం తయారైందని మన పాకం ఎట్లా నిర్ధారించగలం అది మూడు గంటల వరకు బెల్లం ఉడుకుతానే ఉంటదమ్మా మూడు గంటల తర్వాతే బెల్లం తీస్తాం బెల్లం కూడా ముదురు పొట్టి పట్టి తీస్తాము లేతగా తీసి బెల్లం వేయనండి ఎవరికి అది బెల్లం పని చేయదు అది మీరు పంచదార పోసిన బెల్లం అనుకుంటారు దానికన్నా టెంపరేచర్ పెట్టి తీపిస్తాము పంచదార అనేది ఏడ దొరకదు మేము పొయ్యి అండి అసలు కళాయిలో పట్టిన తొమ్మిది వందల లీటర్ల రసంతో మనకి ఎన్ని కిలోల బెల్లం వచ్చిందండి నూట పదిహేను కేజీలు వచ్చిందండి అది రసం ఎక్కువ పోయకుండా శుభ్రంగా నీట్గా తీపిస్తానండి రసం ఎక్కువ పోతే ఐదు బొట్టలు వచ్చి దారి వచ్చింది ఆ కట్ట పనికి రాదండి బెల్లం శుభ్రంగా నీట్గా ఉండాలి తినే వాళ్ళకు కూడా శుభ్రంగా ఇవ్వాలని అండి అంటే కేవలం మన ప్రజలకి మంచి బెల్లం ఉత్పత్తి చేయాలనే ఉద్దేశం మీదే ఓన్లీ ఆర్గానిక్ వేలు కొంచెం రసాయనాలు ఏం లేకుండా అది మంచి పద్ధతులు షుగర్ పేషెంట్లకి చిన్నపిల్లలకి గర్భిణీ స్త్రీలకి మామూలుగా ఇది ఆర్గానిక్ అయినండి దానికన్నా మంచి ఒరిజినల్ బెల్లం సంవత్సరానికి ఒకసారి జనవరి ఆఖరి దాకుంటే ఉంటుంది లేకపోతే సంక్రాంతి పండుగకి అయిపోతుందండి మన దగ్గర తర్వాత ఇక్కడ కేజీ కూడా ఉండదండి అంటే ఈ చెరుకు మనం ఒక్కసారికి కొట్టేసిన తర్వాత మళ్ళీ చెరుకు సంవత్సరం కాలం పట్టింది మళ్ళీ చెరుకు దున్నేసి శుభ్రం చేసి సేల్ అప్పుడు వేస్తామండి మళ్ళీ అదే విత్తనాన్ని అదే విత్తనం విత్తనం మీ విత్తనాన్ని మళ్ళీ వాడుకుంటాం వాడుకుంటాం కల్తీ లేకుండా అంటే ఇంకా అది మళ్ళీ అది కొట్టి వేసిన దాకా మళ్ళీ సంవత్సరం సంవత్సరం తర్వాతనే యూనిట్ మళ్ళీ ఓపెన్ చేస్తాం సంవత్సరం కర్ర ముదిరినాకే నరుకుతామండి సంవత్సరం ఉండాల్సిందే సేలు అంటే అప్పుడు దాకా మరి ఏ నుండి ఏం చేస్తారండి మూసేస్తారు మూసేదానికైనా వాడతారు మూసేసేస్తామేనండి మళ్ళీ కొత్తగా మళ్ళీ డిసెంబర్ లాస్ట్ వారంలో మళ్ళీ దీన్ని అంత క్లీన్ చేసుకొని శుభ్రంగా చేసేసి అప్పుడు బెల్లం ఇస్తామండి శుభ్రంగా లేకపోతే బెల్లం ఇవ్వండి నాకు నచ్చాలి లేకపోతే అసలు ఆ బెల్లం వాడమండి అండి బెల్లంలో తేడా ఉండగానే జనం వచ్చి అడిగినా కానీ నేను ఈయనండి అదే బెల్లం కూడా ఇస్తారు లేకపోతే ఈయనండి వాళ్ళు అరిసెలు నెయ్యి పోసి వండుకుంటారు చిన్నపిల్లలు తింటారు తేడా వస్తే నన్ను తిడతారని నేను ఈయనండి కేజీ ఎంత కేజీ వంద రూపాయలు అండి అయినా మాకు లాస్ అండి ఇవన్నీ చేసినందుకు కాకపోతే పాకాలు కసరలు ఉండని వండి నాలుగు ఎకరాలు వేసి ఇస్తున్నానండి అంత ముందు ఇరవై ఎకరాలు వేసేవాడిని అది కూడా తీసేసి నాలుగు ఎకరాలే చేస్తున్నానండి వచ్చిన వాళ్ళకే ముందలు వచ్చిన వాళ్ళకే దొరికింది తర్వాత గ్యారెంటీ నేను అది అంటే ఈ గ్రామంలో ఎన్ని యూనిట్లు ఉన్నాయండి ఇట్లా రెండు ఉండే ఇంకా మంది కాకుండా అంటే ఇంతకు ముందు కూడా ఎన్నో యూనిట్లు ఉండే ఎంత ముందలు ముప్పై దాకా అంటే ఎందుకండి మొత్తం తీసేస్తున్నారు ఎందుకని బిడ్డగా తీసేస్తున్నారండి అంటే ఈ కూలి వాళ్ళకి సరిగ్గా వచ్చి రాక కూలి లేబర్ పనిచేయట్లేదు తీసేస్తున్నారండి ఖర్చు ఎక్కువైందని బెల్లం తేడా ఉంటే ల్యాబ్కైనా వెళ్ళి చూపించుకోవచ్చు ఇక్కడ అనేది అసలు మాట్లాడటానికి లేదండి బెల్లం దొరికితే చాలు మన కసరు దగ్గర తక్కువ రకం తెచ్చి నా పేరు బాగొట్టుకొని బెల్లం ఒరిజినల్ అయితేనే ఇస్తానండి లేకపోతే లేదమ్మా మళ్ళీ వచ్చే రాండి అని చెబుతానండి అది జనవరి ఆఖరి లోపల అండి ఊరు వచ్చిన ఇది సుగరాళ్ళు కూడా రోజు పానకం ఉంటుంది బాటిల్ ఈ బెల్లం పానకం అనేది ఈ బెల్లంలో నుంచి తీస్తానండి అంటే పానకం అది బెల్లం తయారయ్యే ముందలు తీస్తామండి సంవత్సరం పిల్లలు కూడా పంచదార తీసేసి ఇది వాడుకోవచ్చండి ఇది తాగినాక ఇదే కావాలంటారు పంచదార తీసేయంటారండి పిల్లలు కూడా మీరు వచ్చి చూసుకున్నా ఇబ్బంది లేదు మేము కసర పెట్టినప్పుడు పొద్దున్నే వచ్చి చూసుకోండి మాటిపోడదాకా అంటే బయట మరి మన డెబ్బై రూపాయలకి అది అమ్ముతున్నారు డెబ్భై రూపాయలు కమ్మేది అది కలితీయండి ఇది ఎత్తుకెళ్ళి వండుకొని తిన్నాక అప్పుడు నన్ను అడగండి ఈ పానకం బాటిల్ కూడా సంవత్సరం ఉంటుందండి నిల్వ ఫిజ్లో పెట్టే పని లేదు బెల్లం కూడా సంవత్సరం రెండు సంవత్సరాలు తింటారండి బూజు పట్టకుండా ఫిజ్లో పెట్టుకుంటారండి నార్మల్ ఫిజ్లో డీ ఫిజ్లో కూడా పెట్టుకో రెండు సంవత్సరాలు ఇదే వాడతారండి మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఏది అనుమానం ఉన్నా సరే నన్ను అండి ఫోన్ చేసి అవసరమైతే మీరు వచ్చి చూసుకోండి ఇది బెంగళూరు హైదరాబాదు అమెరికా ఈ లండన్ ఎట్లాగా అరిసెలు అండి ఇక్కడ వాళ్ళు పంపించుకుంటారండి వస్తే రేపు దొరికిద్దో ఇవాళ దొరికిద్దో ఇక్కడ గ్యారెంటీ లేదండి బెల్లం ముందల బుక్ చేసుకోవాలండి ఇప్పుడు అర కేజీ ఈ మన్నా ఇస్తానండి కేజీ ఈ మన్నా ఇస్తాను కింటా ఈ మన్నా ఇస్తానండి ఇళ్లలో వాళ్ళకి బేరానికైతే ఊరికి దొరకదండి ఇక్కడ అది మనం ఈ అక్కడ తయారు చేసిన బెల్లాన్ని మనం ఈ బుట్టల్లో పెట్టి అమ్ముతారా లేకపోతే కిలోలు కిలోలు కూడా తయారు చేస్తారు ఇప్పుడు రేపు నుంచి వంద గ్రాములు పావు కేజీ కూడా యాలక్కాయలు పొడేసి తీపిచ్చి ఇస్తానండి అది మీకు కావాలంటే అది కూడా యాలక్కాయలు రేటే తీసుకుంటాను యాలక్కాయలు వేసామని ఎక్కువ రేటు కూడా తీసుకోనండి ఆ బెల్లం ఒక కళాయికి మూడు వందల గ్రాములు పోస్తామండి దానికి కింట పదిహేను కేజీలు వచ్చి మూడు వందల గ్రాములకే తీసుకుంటానండి కేజీకి ఎంత పడితే అంత ఈ ఉడకబెట్టడానికి ఎవరు అంటే ఎక్కడి నుంచి పని మళ్ళీ తీసుకొస్తారు నర్సీపట్నం తణుకు అది అంటే ఎంతమంది అవుతారండి యూనిట్కి మనకి మనకి పదహారు పద్దెనిమిది మంది అవుతారు కూలాలకి బుట్టకి ఇరవై ఎనిమిది వందలు ఖర్చు అవుతుంది ఒక్క బుట్ట కడితే అంటే కూల వాళ్ళకే సపరేట్ డబ్బులు లేకుండా ఈ బొట్టల మీద బెల్లం ఎంత అయితే చేస్తారో దాంట్లో కమిషన్ రూపాయలు ఇస్తారా అట్టాకెత్తామండి అది ఎట్లా అండి అది బుట్టకి ఎంత ఇస్తారు బుట్టకి వెయ్యి రూపాయలు ఖర్చు అయిందండి ఎక్కడ శుభ్రం చేసినందుకు గానీ నరికి వండినందుకు గానీ మనకు సేలో నుంచి వచ్చినందుకు పదిహేను వందల రూపాయలు అవుతాయి అండి ఖర్చు కర్ర అది ఇదండి మన బెల్లం తయారు చేస్తున్న యూనిట్ యొక్క యజమాని యొక్క రైతు మనం చెప్తున్న మాటలు ఈ బెల్లం అనేది ఈ ఒక్క నెలలో మాత్రమే అందుబాటులో ఉండేది సంవత్సరం మొత్తానికి గాను సో ఎవరైనా కస్టమర్లు వాళ్ళు ఈ యూనిట్కి వచ్చి చూసి తీసుకుంటే స్వచ్ఛమైన బెల్లం అనేది వాళ్ళు నిర్ధారించుకొని తీసుకోవచ్చు అని రైతు మాటల్లో మనకి చెప్తున్నారు ఇలాంటి అనుభవం ఉన్న రైతులతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం